తెలుగు సినిమా రంగంలో ఇన్ని దారుణాలు చూశారు కాబట్టి, ఇన్ని తప్పులు మీకు తెలుసు కాబట్టి నంది అవార్డులను ఉద్దేశిస్తూ ఇవి నందులు కాదు కమ్మ నందులు అన్నారు మీరు, అందుకేనా?
అందుకే కాదు, ఒకటి ఉంది చదువు నువ్వు తెలుసుకోలేదా?
సార్?
అప్పుడు చూసి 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 భరించలేక ప్రెస్ మీట్ పెట్టి ఎందులో ఎంతమంది కమాండ్ జడ్జీలు ఉన్నారు చూడు, అది 40 మంది జర్నలిస్టులతో ఉన్నారు కదా, అది పెట్టి ఇంత దుర్మార్గ అన్నది ఆ నంది అవార్డు లేవు.
ఆ ప్రెస్ మీట్లో నేను కూడా ఉన్నాను మీ ల్యాబీలో.
వితిన్ 1 వీక్లో చంద్రబాబు గవర్నమెంటు ఆ నంది అవార్డుని క్యాన్సిల్ చేసింది. అన్నీ అనౌన్స్ చేసిన తర్వాత మీరు ఎంక్వైరీ చేయండి, అంటే జరుగుతుంది షాకు. ఈయన అడిగాడంట పోయి చంద్రబాబు ఐఏఎస్ ఆఫీసర్ని, ఏమయ్యా అది బాగా కాంట్రవర్సీగా ఉందా, ఏంది నిజంగా ప్రాబ్లం ఉందా అని సీఎం అడిగితే అప్పుడు చంద్రబాబు నాయుడు అవునండి అది they did mistake అండి, వెరీ బిగ్ మిస్టేక్ అంటే అనౌన్స్ చేసేయండి నంది అవార్డు క్యాన్సిల్.
అంబికా కృష్ణాన్ని కూడా ఎంక్వైరీ చేసినట్టున్నారు ఆ ఎపిసోడ్లో.
తిట్టి పెట్టాడు ఆయన్ని చంద్రబాబు. ఏంటయ్యా నంది అవార్డు చేసుకోమంటే ఇక్కడ చేస్తారా అంటే చంద్రబాబు ఆయన ఏమన్నాడు తెలుసా, మన అంబికా కృష్ణ, ఏ సార్ నన్ను అంటారండి సార్, మొత్తం మీ బాలకృష్ణే సార్, వాడికి ఇచ్చేయి వీళ్ళకి ఇచ్చేయి వీళ్ళకి ఇచ్చేయి, నేనేం చేయగలను సార్ అంటే నోరు మూసుకెళ్ళిపోయాడు చంద్రబాబు బయటికి.
అంబికా కృష్ణ.
అది నా స్వయంగా చెప్పాడు అంబికా కృష్ణ.
ఓకే.
అతని మీద వస్తున్నారు, ఎఫ్డీ చైర్మన్ కదా, అందుకనే నేను తొయ్యను తోపించుకోను. నేను ఇది ఇచ్చిన తర్వాత ఆయన ఏమన్నాడు, జగన్ గారు, నువ్వు మరి అంతకుముందు వాళ్ళు వీళ్ళు అక్రమంగా నందులు ఇచ్చుకుంటున్నారు, డబ్బులు తీసుకుని తెచ్చుకుంటున్నారు అన్నావు కదా, మరి నువ్వు మంచిగా చేయి, నువ్వు చేయబరి, నువ్వు సినిమా వాడే కదా, నువ్వు ఎందుకు చేయవు అన్న. సరే చేస్తానన్నా, నేనేమి ఇంటర్ఫీర్ అవ్వను, చేసేది గుడ్గా చెయ్యి, దానికి దీని తేడా ఉండాలా. అలాగే సార్. నేను నంది అవార్డులు తీశా, ఇది నాటక నందోత్సవాలు. ఈనాడు జ్యోతి కూడా నా గురించి బాగా రాశారు. ఈనాడు జ్యోతి కూడా ఏమైనా చెప్పంటారా, ఇంతవరకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 5 ఏళ్లలో ఒక్కసారే పొగిడారు వాళ్ళు ఈనాడును జ్యోతి నా నందుల వల్ల. హాలు నిండినది, బాగా జరుగుతుంది, మంచి ప్రోగ్రామ్స్ వచ్చినవి, ఇవన్నీ అరపేజీ అరపేజీ రాశారు. నేను షాక్ అయిపోయా, ఏంట్రా నిజమేనా అని జ్యోతి నేను ప్రెస్ మీట్ పెట్టి thank you అండి, ఆ జర్నలిస్టులు అంతా నా హెల్ప్ చేశారు, ముఖ్యంగా ఆంధ్రజ్యోతి, ముఖ్యంగా ఈనాడు అన్న. తెగ నవ్వుకున్నారు మా వాళ్ళు. ఏమయ్యా నువ్వు కమ్మోడివి కదా అన్నాడు. నేను కమ్మోడి వదిలిపెడతాడు రామోజీరావు అన్నా. అది ఆనెస్ట్గా పెట్టాం. ఇక్కడ మీరు అన్నారు కదా కమ్మ కాపు అని, అది మొత్తం నాకు వదిలిపెట్టాడు. ఏ ఒక్కడు కూడా రికమెండేషన్ నా దగ్గరికి రాలా.
అందరి 27 మంది జడ్జీలు నేనే సెలెక్ట్ చేసుకున్నా. ఆ సాయి గారిని పెట్టుకుని, జనరల్ మేనేజర్ని ఎఫ్డిసిలో పెట్టుకొని అన్ని నెట్లో చూసుకుంటా, ఇతను ఎవరు, ఇతను ఎవరు, ఇతను ఎవరు, అందరూ ప్రొఫెసర్లు, డాక్టర్సు, చదువుకున్న వాళ్ళు, నాటక అనుభవం ఉన్నవాళ్ళు. 85 ఏళ్ళు వాళ్ళు వచ్చారు, 87 ఏళ్ళు జడ్జీలుగా వచ్చారు. వాళ్ళందరూ చూసుకుని నేనే ఫోన్ చేసి, గురువుగారు అయినా నన్ను పిలుస్తున్నారా మీరు? గుణేశ్వరరావు అని వయసులు 86 ఏళ్ళు ఉంటే పాప ఆయన పెద్ద ఆయన, ఎప్పుడు రాలేదండి అన్న, మీరు రావాలి, ఎందుకంటే పౌరాణికం మీరు 5000 నాటకాలు వేశారండి పౌరాణికాల్లో.